హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ సెమీ గ్రేవీ ఫ్రైని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల పుచ్చపప్పు, రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక కప్ వాటర్లో నానపెట్టేసేసుకోవాలండి. ముందు ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని తర్వాత నానపెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిలో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లోనే హోల్ బిర్యానీ మసాలాలని వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయల దాకా దీంట్లోకి వేసుకోవాలండి. ఉల్లిపాయలంతా కూడా సాఫ్ట్గా తయారైనంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి మంచి టేస్ట్ వస్తుందండి. సాఫ్ట్గా మగ్గిపోయాక దీంట్లోనే మనం చిటికెడంతా పసుపు, రెండు టేబుల్ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకుందైతే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కేజీ చికెన్ని తీసుకోండి. దీంట్లోకి వేసేసుకొని దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. తర్వాత మూత పెట్టేసేసి పది నుంచి పదిహేను నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. దాదాపు చికెన్ మనకి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోవాలన్నమాట. చూడండి, వాటర్ అని బయటకు వచ్చేసి చికెన్ అంతా కూడా చక్కగా ఉడికిపోయింది కదా. చికెన్ అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి, వాటర్ అన్ని బయటకు వచ్చేసి కొంచెం గ్రేవీ లాగా ఫామ్ అవుతూ ఉంది. ఈ టైంలో మనం టేస్ట్కి తగినంత సాల్ట్ని, రెండు టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని, అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా ధనియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, ఇవన్నీ వేసేసినాక రెండు గుప్పెళ్ళ దాకా ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ ఫైనల్గా వేసుకోవడం వలన చాలా చాలా బాగుంటుంది. ఇది ముందుగానే మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రైడ్ ఆనియన్స్. అలాగే మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా పుచ్చపప్పు, జీడిపప్పు, దాన్ని కూడా తీసేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా పేస్ట్ లాగా రెడీ చేసుకొని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మొత్తం పేస్ట్ని ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ఇప్పుడు దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి మా చికెన్లో నుంచి వాటర్ వచ్చిందే మనకి సరిపోతుందండి. ఎక్స్ట్రాగా మనం వాటర్ వేయాల్సిన పని లేదు. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలేదాకా వీటిని ఫ్రై చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా రెడీ అవుతూ ఉంటుంది. ఈ టైంలో మనం ఇంకా బాగా మిక్స్ చేసేసుకొని ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫైనల్గా మనం గుప్పెడంతా కరేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే గుప్పెడంతా పుదీనాని, కొత్తిమీరని కూడా వేసేసుకోండి. ఫైనల్గా ఇలా పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేయడం వలన చికెన్లో టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అంతా చక్కగా ముక్కకు పట్టేసేసాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని తర్వాత మనం సర్వ్ చేసేసుకోవచ్చు.
చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్లేవర్ అయితే సూపర్ అని చెప్పచ్చు. బిర్యానీలో కానీ లేదా నార్మల్గా రైస్లో కానీ చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.